ఏదో చేద్దామని మొదలు పెట్టేశాను, ఇంకేదో చేసేసాను.
అను
అదేంటో మీకు తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. నేనేమో చికెన్ అంటే పడిచేస్తాను, మా బావకేమో చేపలంటే చాలా ఇష్టం.
ఇష్టం
ఎంతైనా ఇంట్లో హస్బెండ్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది. సండేకి ఆల్రెడీ ప్లానింగ్స్ వేసుకుని ఉంటాను, చికెన్ తెస్తాడేమో, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి.
కదా.
ఎదురు చూస్తున్న సండే రానే వస్తుంది.
ఏ
ఇక సడన్ గా చేపలు తీసుకురానా అని చెప్పి మా బావ డైలాగ్ వేస్తాడు.
ఇ
ఏం చేస్తాం, అంత ప్రేమగా చేపలు తెచ్చుకుంటా అని అంటున్నాడు కదా, కాదంటే ఇలా తీసుకురా బావా అని చెప్తాను.
ఓ
ఓకే ఒప్పుకుంటున్నాం, తనకు నచ్చిన చేపలే తెచ్చుకున్నాడు కదా, హ్యాపీగా నువ్వు కూడా తినేస్తే పోలే, ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏముంది నీకు అక్కడ అని అనుకుంటున్నారా ఏంటి? సరే చేపల కూర కదా, పిల్లలకి సరిగా తినడం రాదు అని చెప్పి నేను తోక తలకాయ తిన్నాను. ఇక నడు ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కల్లో ముళ్ళులన్నీ తీసి పిల్లలకి అన్నం పెట్టాను.
ఇ
కొంచెం కూడా తింటే అంత ఒట్టండి, ఛే నేనన్నా తిన్నా బాగుండు కదా అని చెప్పి చాలా బాధేసింది. ఇక మిగిలిన చేపలతో ఏం చేద్దాం, ఫ్రై చేస్తే తింటారా లేదంటే ముళ్ళులు తీసి ఫ్రై చేయనా అని ఆలోచించి చించి ఇలా స్నాక్ అయితే ప్రిపేర్ చేశాను.
చించి
టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది, కానీ ముళ్ళులు తీసేటప్పటికి గంట అయింది.
ప్రాసెస్
లెంతీగా అనిపించింది, కానీ టేస్ట్ చాలా బాగుంది. అండ్ డ్రెస్ డీటెయిల్స్ ట్యాగ్ చేస్తున్నా, చెక్ చేయండి.